అండి, welcome to Suma school. మనం mensuration నుంచి ప్రాబ్లమ్స్ చూస్తున్నాం కదా. ఇవాళ మనం parallelogram సమాంతర చతుర్భుజము, సమలంబ చతుర్భుజం trapezium యొక్క ఇంట్రొడక్షన్ చూద్దాం. దీన్ని మనం Rectangle తోటి కంపేర్ చేసుకుంటూ నేర్చుకుందాం. సమాంతర చతుర్భుజం అంటే ఏంటంటే, ఫస్ట్ Rectangle చూడండి, ఇది Rectangle. ఈ రెక్టాంగిల్ని ఒక దిక్ ఒక దిక్కు పట్టుకొని లాగామనుకోండి, అదే సమాంతర చతుర్భుజం అవుతుంది. అంటే ఇక్కడ జస్ట్ ఇట్లా బరువు పెట్టండి Rectangle మీద, ఇటు నుంచి ఇటు బరువు పెడితే ఇది కొద్దిగా వాళ్తుంది, ఇటు సైడ్ వాళ్తుంది, ఇటు సైడ్ వాళ్తుంది, అదే సమాంతర చతుర్భుజం అవుతుంది. దీనికి దీనికి తేడా చూద్దాం మనం. సమాంతర చతుర్భుజంలో ఏంటంటే సమాంతర భుజాలు సమానం. సేమ్ ఇందులో కూడా సమాంతర భుజాలు సమానం. సమాంతర భుజాలు అంటే ఏంటిది? దీనికి దీనికి ఎదురుంగు ఉన్నవి, దీనికి దీనికి ఎదురుంగు ఉన్నవి, ఇవి సమాంతర భుజాలు. ఇటు ఇటు సమానం, ఇటు ఇటు సమానం. ఇక్కడ కూడా సమాంతర భుజాలు సమానం, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి సమానం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మేజర్ డిఫరెన్స్ ఎక్కడ అంటే యాంగిల్స్ దగ్గర. యాంగిల్స్ దగ్గర మేజర్ డిఫరెన్స్ ఇక్కడ ఏంటంటే అన్ని కోణాలు లంబ కోణాలు, అంతే కదా. దీర్ఘచతురస్రంలో అన్ని కోణాలు లంబ కోణాలు, అన్ని కోణాలు సమానం. ఇందులో ఇవి లంబ కోణాలు అంటే ప్రతిదీ నైంటీ డిగ్రీస్ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ వ్యతిరేక కోణాలు సమానం, అంటే ఇక్కడున్న కోణము ఇక్కడున్న కోణము, ఇక్కడున్న కోణము ఇక్కడున్న కోణము సమానాలు అన్నమాట. ఇంకా మేజర్ తేడా ఎక్కడ వస్తుందంటే కర్ణాలలో వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి ఒక కర్ణం గీసి, ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి ఒక కర్ణం గీస్తే అవి రెండు సమానంగా ఉంటాయి. ఇటు నుంచి ఇటు ఒక కర్ణము, ఇటు నుంచి ఇటు ఒక కర్ణం గీస్తే ఇవి రెండు ఏమైతాయి అంటే సమానంగా ఉంటాయి. కానీ ఇక్కడ సమానంగా ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇటు సైడ్ వాలింది కాబట్టి ఇవి సమానంగా ఉండవు. ఇందులో ఉన్న కర్ణాలు సమానంగా ఉండవు. వికర్ణాలు తప్పనిసరిగా సమానంగా ఉండకపోవచ్చు. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇందులో కర్ణాలు, కోణాలు కర్ణాల మధ్యలోనే మేజర్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట చతురస్రానికి దీర్ఘచతురస్రానికి తేడా. ఇక నోట్ ఏంటిదంటే అన్ని దీర్ఘ చతురస్రాలు సమాంతర చతుర్భుజాలు, అంతే కదా. All rectangles are parallelograms. ఏమున్న దానిలో రూల్స్ రూలు అన్ని ఎదురు భుజాలు సమానం. ఇందులో ఎదురెదురు భుజాలు సమానం, నైంటీ డిగ్రీస్ ఉన్నా కూడా ఎదురెదురు కోణాలు సమానము. ఇందులో ఉన్న ఇందులో ఉన్న కోణాలు ఇక్కడ ఇక్కడ కోణం సమానం అన్నట్టే కదా. ఇక్కడ ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉన్నాయి. ఇందులో కర్ణాలు ఉండాల్సిన అవసరం లేదు, ఉంటే మాత్రం ఏం తప్పుంది, అది ఇది కూడా ఒక సమాంతర చతుర్భుజం లాగానే కన్సిడర్ చేయొచ్చు. కానీ అన్ని సమాంతర చతుర్భుజాలు దీర్ఘచతురస్రాలు కావన్నమాట. ఎందుకంటే దీర్ఘచతురస్రంలో ఖచ్చితంగా అన్ని కోణాలు తొంభై డిగ్రీలు ఉండాలి. ఇందులో తొంభై డిగ్రీలు లేవు, ఎదురెదురు కోణాలు సమానం అన్నమాట. అది దీనికి దానికి అది తేడా. ఇప్పుడు వైశాల్యానికి ఫార్ములా చూద్దాం. వైశాల్యానికి ఫార్ములా చూడండి, ఇక్కడ బేస్ ఇంటూ హైట్, ఇక్కడ లెంత్ ఇంటూ విడ్త్. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ కూడా మనం బేస్ ఇంటూ హైట్ తీసుకోవచ్చు. ఎందుకు?
బేస్ అంటే ఏంటి? ఇక్కడ ఉన్నది. హైట్ ఏంటిదంటే ఒక దిక్కు వెడల్పు హైట్ అయిపోతుంది ఇక్కడ మనకు, అంతే కదా. ఇది లెంత్ అనుకుంటే, ఇది బ్రెత్ అనుకుంటే, ఈ బ్రెత్ అనేది హైట్ అయిపోతుంది అన్నమాట. ఈ విడ్త్ అనేది హైట్ అయిపోతుంది కాబట్టి ఇది లెంత్ ఇంటూ బ్రెత్. ఇక్కడ మనం హైట్ని ఏం చేయాలంటే యో ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి మనము గీసుకొని ఇది హైట్ అనుకోవాలి, అప్పుడు ఇది వెడల్పు అవుతుంది. సో వెడల్పు ప్లేస్లో మనకి ఇక్కడ హైట్ వస్తుంది అన్నమాట. అంటే బేస్ ఇంటూ హైట్, ఇది లెంత్ ఇంటూ విడ్త్. రెండు వైశాల్యాలు సేమే కానీ ఇక్కడ హైట్ ఇక్కడ ఇది డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడికి మనం హైట్ కన్సిడర్ చేస్తాం అన్నమాట. ఇది బేస్ ఇంటూ హైట్, ఇది లెంత్ ఇంటూ విడ్త్. అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఏం చూద్దామంటే trapezium. trapezium అంటే ఏంటి? ఇక్కడే మనం సమలంబ చతుర్భుజం కూడా నేర్చేసుకుందాం. trapezium సమలంబ చతుర్భుజం అంటే ఏంటంటే ఇది డయాగ్రామ్. సమలంబ చతుర్భుజం అంటే ఇది డయాగ్రామ్. ఇక్కడ ఏంటంటే ఒకటే సైడ్ అంటే ఇవి మాత్రమే సమానంగా ఉంటాయి. ఒక వ్యతిరేక భుజాలు మాత్రమే, ఒక జత వ్యతిరేక భుజాలు మాత్రమే సమానంగా కాదు, సమాంతరంగా ఉంటాయి. సమాంతరంగా ఉంటాయి. ఇది ఏ, ఇక్కడ ఉన్న ఏ, ఇక్కడ ఉన్న బి, ఇవి రెండు సమాంతరంగా ఉంటాయి. కోణాలు లంబ కోణాలుగా ఉండవలసిన అవసరం లేదు, ఏమైనా ఉండవచ్చు, ఏ కోణాలైనా ఉండవచ్చు. ఇక్కడ లంబ కోణాలే ఉండాల్సిన అవసరం లేదు. దీనికి వైశాల్యానికి సూత్రం ఏంటి అంటే half H into A plus B అనమాట. ఇది A plus B, half H into A plus B. ఇది సమాంతర చతుర్భుజం, సమలంబ చతుర్భుజము, trapezium.